నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG mill Tech YouTube channel. ఈ రోజు మనం ఏలూరు దగ్గరలో విజయరాయని గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది రైస్ ప్లాంట్ అయితే మనం డెలివరీ ఇచ్చాం. అయితే ఈ రోజు కస్టమర్ ఇంటికి మిషన్ బిగించి ఎలా అవడం నిర్మించడం జరుగుతుంది. మన దగ్గర గత 18 సంవత్సరాలుగా పెద్ద రైస్ మిల్ అనుభవం ఉన్న సార్ అయితే ఉన్నారు. సో దీనికి రైస్ మిల్ లో పెద్ద రైస్ మిల్ దీనికి డిఫరెన్స్ ఏంటి, సో ఇందులో ఎలా విధంగా వస్తుందో, పెద్ద మిల్లులో దిగుబడి విషయంలో దీనికి ఏం తేడాలు ఉన్నాయో, సో ఆయనకి ఎలా అనిపిస్తుందో ఆయన మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. తలారి జకరయ్య.
జకరయ్య గారు.
జకరయ్య.
సార్ మీరు ఇంతకుముందు పెద్ద రైస్ మిల్ లో పనిచేసి ఎన్ని సంవత్సరాలు ఉన్నారు సార్? పెద్ద రైస్
18 సంవత్సరాలు సీనియర్ ఉన్నా.
సీనియర్ అంటే ఏంటి sir working?
Driving.
Driving. So rice mill owner కమ్మా అదే అని చెప్పి లీజు తీసుకుని
కాంట్రాక్ట్ లీజుకి తీసుకుని నేనే రన్ చేసుకుంటాం.
ఓకే సార్, మీరు
నేనే ఓనర్ని, నేనే డ్రైవర్ని, నేనే పని అన్ని.
ఓకే సార్, ఆల్ ఇన్ వన్ మీరే అనమాట.
ఆల్రౌండ్.
సో మీరు దానికి దీనికి వ్యత్యాసం ఏం గమనించారు?
వ్యత్యాసం గమనించిందంటే అంటే దీని హౌస్ ఫోర్ దీనిది చిన్నది, పెద్ద హౌస్ పెద్దది.
ఓకే ఓకే సార్,
ఇంచుమించు పెద్ద మిల్లుతో పాటు క్వాలిటీగా సరుకు ఉంది.
సరే సేమ్ దాంట్లో ఎలా వస్తుందో దీంట్లో అలాగే వస్తుంది.
సేమ్ ముడి బియ్యం కానీ, పాలిష్ బియ్యం కానీ, తవుడు కానీ, ఓక్ కానీ, నోక్ కానీ సేమ్ దేని దాన్ని సపరేట్. డైరెక్ట్గా తెల్ల బియ్యం దిగిపోవడం.
ఓకే
ఇంచు పెద్ద మిల్లుతో ఎలా పనిచేసిందో ఇది కూడా అలాగే పనిచేస్తుంది.
సేమ్ అలానే పనిచేస్తుంది.
సేమ్ అలాగే పనిచేస్తుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ సార్ అయితే పెద్ద మిల్ అయితే రన్ చేస్తారు. ఎలా పనిచేస్తుందో అదే విధంగా ఈ మిషన్ కూడా పనిచేస్తుంది.